Hi hello welcome to Mona Mahesh creativity. So final గా మీరు అందరు వెయిట్ చేసే వీడియో అయితే వచ్చేసింది. అండ్ నేను కూడా ఫుల్ ఎక్సైటెడ్ అనమాట ఈ వీడియో కోసం అయితే. ఫస్ట్ టైం అనమాట నేను కూడా ఫ్లైట్ ఎక్కడము. ఎప్పుడైనా నేను చిన్న ఉన్నప్పటి నుంచి అయినా సరే కింద నుంచి పైకి వ్యూ చూడడమే తప్ప ఫ్లైట్ అయితే ఇంతవరకు నేను ఎక్కలేదు. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కబోతున్నాను. అందులో తెలంగాణలో ఉన్న కొన్ని డిస్ట్రిక్ట్స్ కూడా నేను తిరగలేదు. అలాంటిది ఇప్పుడు మన స్టేట్ నే దాటి వేరే స్టేట్ కి వెళ్ళబోతున్నాను. I'm full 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 excited అనమాట. సో ఇదంతా కూడా ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్న ఏరియానే అనమాట ఇదంతా కూడా. అండ్ మార్నింగ్ అయితే మేము స్టార్ట్ అయిపోయాము. మా అక్క వాళ్ళు వచ్చారనమాట మమ్మల్ని డ్రాప్ చేయడానికి. సో మేము ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయాము. సో ఇప్పుడైతే ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ లో చూడండి, అక్కడ అన్ని కూడా ఫ్లైట్స్ ఉన్నాయి. నేను వీడియో క్యాప్చర్ అయిందేమో అనుకున్నాను, బట్ అది వీడియో అయితే క్యాప్చర్ అవ్వలేదు. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి మనము ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఆటో బస్ లో వస్తే కొంచెం లాంగ్ లో దింపుతారనమాట. అక్కడ నుంచి మనం నడుచుకుంటూ రావాలేమో మేబీ, నాకు కూడా తెలీదు. మేమైతే మా ఓన్ వెహికల్ లో వెళ్ళాం కాబట్టి ఎంట్రన్స్ లోనే మనకి పర్మిషన్ ఉంటుంది అనమాట ఇట్లా కార్ లో వస్తే. సో అక్కడైతే మనల్ని డ్రాప్ చేసుకొని మన లగేజ్ కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఇట్లా మన ఓన్ క్యాబ్ లో వచ్చామనుకోండి, సెవెన్ మినిట్స్ పర్మిషన్ ఉంటుంది. సెవెన్ మినిట్స్ లో మన లగేజ్ అంతా దింపుకోవాలి. ఇంకా ఫొటోస్ దిగేదంటే ఫొటోస్, సెండ్ ఆఫ్ ఇచ్చేదంటే సెండ్ ఆఫ్ తీసేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మేమైతే ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా మా లగేజ్ కూడా ఎక్కువ ఉంది కదా, సో ఇట్లా ట్రాలీ అయితే తెచ్చాడు, దానిపైన అయితే బ్యాగ్స్ అయితే పెడుతున్నారు అనమాట. సో ఈజీ అయిపోతుంది అనమాట అట్లా బ్యాగ్స్ పెట్టేసుకుంటే.
యాక్చువల్లీ ఈ టికెట్స్ మేము సెప్టెంబర్ లో బుక్ చేసుకున్నాం అనమాట. అప్పటి నుంచి ఫుల్ ఎగ్జైట్ అవుతున్నాం అనమాట, ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు ఈ ఫోర్ మంత్స్ గడిచిపోతుంది అని చెప్పేసి. ఫైనల్లీ ఆ డే అయితే వచ్చేసింది. So we are full happy అనమాట. ఫస్ట్ టైం ఫ్లైట్ కదా, సో ఎగ్జైట్మెంట్ వేరే లెవెల్ ఉంటుంది అసలు.
ఇప్పుడు నేను చూపించేది ఎయిర్పోర్ట్ లోపల అనమాట. చూసారా అద్దాల మేడలతోని ఎంత అందంగా కనిపిస్తుందో. ఇప్పుడు అక్కడికి వెళ్తాము మేము లోపలికి.
అండ్ ఫ్లైట్ టికెట్స్ మాత్రం ఒక టూ త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకుంటే మనకి టికెట్స్ అనేటివి కన్ఫర్మ్ అవుతాయి. ఇమీడియట్ గా వెళ్ళాలంటే ఆ టికెట్ కన్ఫర్మ్ అవుతుందో లేదో మనకు టెన్షన్ కూడా అవుతుంది. అండ్ ప్రైస్ కూడా ఎక్కువే అవుతుంది అనమాట. అండ్ ఇంకా లగేజ్ అయితే మా హస్బెండ్కి ఇట్లా ట్రాలీ ఇచ్చేసాము. మేమిద్దరం అయితే మంచిగా ఫ్రీగా వెళ్ళిపోతున్నాం. నాకు తెలిసి మీరు అందరు తిట్టుకుంటారని మీ హస్బెండ్కి లగేజ్ ఇచ్చేసినావు నువ్వు మంచిగా పోతున్నావు అని. అఫ్ కోర్స్ హస్బెండ్స్ ఉంటే లగేజే కదా వాళ్ళు పట్టుకునేది. అండ్ ఇంకా మనం బోర్డింగ్ పాస్ కూడా తీసుకెళ్ళాలి టికెట్ తో పాటు. అండ్ ఆధార్ కార్డు కూడా తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోవాలి.
ఇక్కడ మీకు స్ట్రైట్ గా కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మన బ్యాగ్ అయితే చెక్ ఇన్ చేసేసేయాలన్నమాట. ఇక్కడ మన బ్యాగ్స్ అనేది ఇచ్చేసేయాలి, లగేజ్ బ్యాగ్స్ ని. సో అవి డైరెక్ట్ మనకి ఎయిర్పోర్ట్ లో కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో కలెక్ట్ చేసుకోవాలి. సో అక్కడ ఇచ్చేసామన్నమాట. సో లోపల చూసారు కదా ఎంత బాగుంది ఎయిర్పోర్ట్ అయితే, చాలా బాగా కనిపిస్తుంది కదా. అండ్ ఇంక ఇవి వచ్చేసి మన హ్యాండ్ బ్యాగ్ లో సెవెన్ కేజీస్ అలౌడ్ ఉండే కదా, సో అవి అనమాట. సో అందులో ఏమేమి ఉన్నాయో, మనం ఏమేమి క్యారీ చేస్తున్నామో అవన్నీ కూడా ఇట్లా ఓపెన్ చేసి ఇలా ట్రేలో పెట్టేసేయాలన్నమాట. విత్ వాచెస్, మన మన దగ్గర ఏవైతే ఎలక్ట్రానిక్స్ ఉంటాయో ఫోన్స్, హెడ్సెట్స్, వాచెస్ ప్రతిదీ తీసి ట్రేలో పెట్టాలి. విత్ జెర్కిన్స్ కూడా, జెర్కిన్స్ ఎలక్ట్రానిక్స్ కాదు కానీ మనల్ని కూడా చెక్ ఇన్ చేస్తారనమాట. సో అవన్నీ కూడా ఇలా ట్రేలో పెట్టేసి మన మనల్ని కూడా చెక్ ఇన్ చేసిన తర్వాత అవి కూడా కలెక్ట్ చేసుకోవాలి. సో ప్రాసెస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. బస్సు ట్రైన్ ఎక్కినంత ఈజీ కాదు ఫ్లైట్ ఎక్కడం అంటే. సో మీకు ఫ్లైట్ డిపార్చర్ టైం చూసుకొని ఒక టూ త్రీ అవర్స్ ముందే మీరు వెళ్ళి అవన్నీ సెక్యూరిటీ చెక్ అయితే చేయించుకోండి. సో ఈజీ అయిపోతుంది. సో అదంతా అయిపోయింది అనుకోండి, మీరు మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి కొంచెం టైం ఉంటుంది. మాకైతే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉండే అనమాట. సో ఇప్పుడైతే మేము బస్ ఎక్కడానికి వెళ్తున్నాము. సో బస్ ఎక్కడ ఎందుకు వెళ్తున్నాం అనేది నేను చెప్తాను. ఇప్పుడైతే మాకు సెక్యూరిటీ చెక్ అన్ని అయిపోయాయి అనమాట. బ్యాగింగ్ కూడా ఇచ్చేసాము. సో ఇప్పుడు మేము ఫ్రీగా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా లోపలికి వెళ్తున్నాం బస్ ఎక్కడానికి. సో ఇప్పుడు వెళ్తుంటే ఇక్కడ చూడండి షాప్స్ అయితే ఉన్నాయి పక్కన. సో అక్కడ రేట్లు కూడా అంతే ఉంటాయి.
ఫోర్ మంత్స్ ముందే మేము టికెట్ బుక్ చేసాం కాబట్టి నేనైతే షాపింగ్ అయితే అప్పటి నుంచే స్టార్ట్ చేశాను అనమాట. ఫోర్ మంత్స్ నుంచే ఏ డ్రెస్ తీసుకోవాలి, ఏమేమి తీసుకోవాలి అన్నీ కూడా నేను ఫోర్ మంత్స్ నుంచే మెల్లిమెల్లిగా తీసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. అండ్ మేము ఫోర్ మంత్స్ ముందే బుక్ చేసుకున్నాం కదా, మా టికెట్స్ అయితే మంత్లీ మంత్లీ మాకైతే రీషెడ్యూల్ చేసిండు అనమాట టైమింగ్స్. యాక్చువల్లీ మేము ఆఫ్టర్నూన్ బుక్ చేసుకున్నాము, ఇప్పుడు ఫైనల్గా మాకు మార్నింగ్ సిక్స్ థర్టీకి ఇచ్చారనమాట టైం అయితే.
ఇక్కడ వచ్చేసి నడవడం ఇష్టం లేని వాళ్ళకి ఎక్స్కలేటర్ అనమాట. అండ్ హ్యాండ్ క్యాప్స్ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఇట్లా మధ్యలో ఇట్లా ఎక్స్కలేటర్ అయితే ఇచ్చారు. సో మనమైతే ఇది కూడా ఎక్కినాం అనమాట. పిల్లలు కూడా కొంచెం ఎగ్జైట్ గా ఫీల్ అయ్యారనమాట. సో అబ్బాయి వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ బాబు అనమాట. సో ప్రిన్సీకి తను కూడా ఫ్రెండ్ అయిపోయారనమాట. ఏరోప్లేన్స్ చాలా టైప్స్ ఉంటాయి అనమాట. దానికి కూడా నేమ్స్ ఉంటాయి మనకి. Super luxury, luxury, deluxe, express buses ఎలా ఉంటాయి అలా ఏరోప్లేన్స్ కూడా చాలా టైప్స్ ఉంటాయి. మాది వచ్చేసి ఇండిగో ఎయిర్లైన్స్ అనమాట. సో మనకి బస్సెస్ కి ఎలా నెంబర్స్ అయితే ఉంటాయి, ఎలా స్టాప్స్ అయితే ఉంటాయో అలా మా స్టాప్ దాకా నడుచుకుంటూ అయితే వచ్చాము. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే ఉంది. ఈలోగా మనం ఏమన్నా స్నాక్స్ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఆగాము. సో మన బేకరీలో అయితే ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి, బట్ రేట్ అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. అండ్ ఇక్కడ వీళ్ళైతే ఇంకా టీ అయితే తాగుతున్నారు అనమాట. మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు కదా, త్రీ థర్టీకి ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోయాము. మా హస్బెండ్ వాళ్ళైతే ఇంట్లో టీ పెట్టుకొని తాగినారు, నేను అది కూడా తాగలేదు. మళ్ళీ ఇక్కడ టీ తాగుతున్నారు. సో ఇప్పుడైతే మనము బస్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ చూడండి బస్ ఎక్కడానికి అయితే లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. So no problem, bus full అవ్వగానే మళ్ళీ ఇంకొక బస్సు అయితే పంపిస్తారు. మన ఫ్లైట్ లాస్ట్ టైం వరకు కూడా మనకి అక్కడ అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. అప్పుడు లాస్ట్ బస్ ఇదే అని చెప్పేసి కూడా అనౌన్స్మెంట్ చేస్తారు. అప్పటి వరకు మనం అయితే చేరుకోవాలి. అండ్ బస్సెస్ లో కూడా మనకి ఇండిగో ఎయిర్లైన్స్ కాబట్టి బస్ మీద ఇండిగో అనే ఉంటుంది. వేరే ఎయిర్లైన్స్ కి వేరే బస్సెస్ ఉంటాయి. సో ఏ ఎయిర్లైన్స్ కి ఆ ఎయిర్లైన్ బస్ అయితే ఉంటుంది. సో ఆ మీరు ఆల్రెడీ ఎయిర్పోర్ట్ లోనే ఉన్నారు కదా, మళ్ళీ బస్ ఎక్కడం ఏంటి అని చాలా మందికి డౌట్ రావచ్చు. యాక్చువల్లీ మనము ఎయిర్పోర్ట్ లోనే ఉన్నాము, బట్ ఆ ఫ్లైట్స్ అనేవి రన్వే మీద వెళ్తుంటాయి కదా. సో అవి రన్వే మీద వెళ్తుంటే మనం ప్యాసింజర్స్ ని నడవకూడదు అనమాట. తెలుసు కదా ఫ్లైట్స్ కి ఏదన్నా తగిలిన అవి స్టార్ట్ అయినప్పుడు వాటికి ఏమన్నా టచ్ అయినాయి అనుకోండి అవి బ్లాస్ట్ అవుతాయని. సో అందుకనే ప్యాసింజర్స్ ని అక్కడ నడవనివ్వరు అనమాట. సో బస్సెస్ వాళ్ళకి తెలుసు కదా ఏ
ఏ రూట్ నుంచి ఏ ఫ్లైట్ వెళ్తుందని చెప్పేసి బస్సెస్ వాళ్ళకి తెలుసు కాబట్టి ఎగ్జాక్ట్ గా మన ఫ్లైట్ దగ్గర తీసుకెళ్ళి అయితే వాళ్ళైతే ఆ డ్రాప్ చేస్తారనమాట. అండ్ ఆ బస్ ఎక్కిన తర్వాతకి మన flight just two three minutes లోనే మన డిస్టెన్స్ లోనే ఉంటుంది అనమాట. టూ త్రీ మినిట్స్ డిస్టెన్స్ లోనే మన ఫ్లైట్ అయితే ల్యాండ్ అయి ఉంటుంది. సో అక్కడికైతే మనల్ని బస్ లోనే తీసుకెళ్తారు, రన్వే మీద మనల్ని నడవనివ్వరు అనమాట యాక్చువల్ గా.
ఏ కమాన్, ఫైనల్ వచ్చేసాం ఏరోప్లేన్ దగ్గరికి అయితే.
సో చిన్నప్పుడైతే చి- కింద నుంచి పైకే చూసాను, ఫస్ట్ టైం అనమాట ఇలా దగ్గర నుంచి చూడడం. ఓ my God, ఎంత పెద్దగా ఉంది అసలు, చాలా పెద్దగా ఉంది. ఫుల్ ఎక్సైటెడ్ అనమాట అసలు. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ కొన్ని రీల్స్ అనుకున్నాము, బట్ అది క్లియర్ గా రాలేదన్నమాట. అందుకనే లైట్ తీసుకున్నాము. ఇది చమ్మక్ చల్లో చేస్తున్నారు కదా, ఇలా అని టర్న్ చేస్తారు కదా, సో అలా అనుకున్నాము, బట్ అది ఎగ్జాక్ట్ గా రాలేదన్నమాట. సో ఇప్పుడైతే మేము ఫ్లైట్ పైనకైతే ఎక్కుతున్నాం, ఫుల్ ఎక్సైటెడ్ అనమాట అసలు. అండ్ ఇక్కడ చూసారా ఈ ఎక్స్కలేటర్. సో నేను మీకు ఫ్లైట్ ఎక్కిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇది ఎక్కేది రన్వే చూడండి, మేము పైకి వెళ్తుంది. సో ఇది ట్రావెల్ తోని కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. దీన్ని తర్వాత మూవ్ చేసేస్తారు వెహికల్ తోని. మీరు నేను ఎక్కిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఫైనల్లీ లోపలికైతే ఎంట్రీ అయిపోతున్నాము, ఫుల్ ఎగ్జైట్ అవుతున్నా అసలు. సో ఇక్కడ ఎయిర్ హోస్టెస్ అయితే మాకు నమస్కారం చెప్తుంది అనమాట, హాయ్ చెప్తుంది. సో ఫైనల్లీ లోపలికైతే ఎంట్రీ అయిపోయాము. సో ప- మన కింద నుంచి చూస్తే చాలా చిన్నగా కనిపిస్తుంది కదా, లోపల చూడండి చాలా పెద్దగా ఉంది. లెఫ్ట్ సైడ్ త్రీ సీట్స్ ఉన్నాయి, రైట్ సైడ్ త్రీ సీట్స్ ఉన్నాయి.
అండ్ ఇంకా ఇందులో totally one fifty to two hundred members కూర్చున్నంత పెద్దగా ఉంది ఈ ఫ్లైట్ అయితే.
చాలా పెద్ద ఫ్లైట్ అసలు. అండ్ మాకు విండో సీట్ వచ్చింది. సో తెలుసు కదా మేము ఆల్రెడీ విండో సీట్ కావాలనే మేము బుక్ చేసుకున్నామని. సో ప్రిన్సీని అయితే మేము మధ్యలో కూర్చోబెట్టుకున్నాము. అండ్ మేము ఎగ్జిట్ ప్లేస్ వద్దనుకొని మేము దూరంగా బుక్ చేసుకున్నాము, అది ఎగ్జిట్ ప్లేస్ లోనే వచ్చింది. అండ్ ఇక్కడ ఎయిర్ హోస్టెస్ అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, సీట్ బెల్ట్స్ పెట్టుకోవాలి ఇలా ఇలా అని చెప్పేసి సంథింగ్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ అయితే చెప్తున్నారు. ఫైనల్లీ నేనైతే ఫ్లైట్ అయితే ఎక్కేసాను ఫ్రెండ్స్. సో ఇందాకైతే మీరు చూసారు కదా నేను ఫ్లైట్ ఏ విధ ఎలా ఎక్కాను అనేది. సో ఇక్కడ మీకు వెహికల్ వెళ్తుంది చూసారా. సో అలా ఫ్లైట్కి అయితే అటాచ్మెంట్ పెడతారనమాట. సో దాని నుంచి మనం పైకైతే ఎక్కుతాము. సో ఇప్పుడు ఆ ఫ్లైట్ తన ఇన్స్ట్రక్షన్ చెప్పింది కదా, సో కాటన్ అయితే మనము పెట్టుకోవాలి, లేదంటే హెడ్సెట్ క్యారీ చేసే వాళ్ళు ఉంటే హెడ్సెట్స్ కానీ ఇయర్ ప్యాడ్స్ కానీ పెట్టుకోవాలన్నమాట. లేదంటే మన ఇయర్స్ చాలా పెయిన్ వస్తుంది. మీరు వీడియో ఎండింగ్ లో చూడండి, మా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తాము. ఫైనల్లీ నేను కాటన్ పెట్టుకొని ఇలా హెడ్ మ్యాప్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే అది ఫ్లై అయ్యేటప్పుడు కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది. సో ల్యాండింగ్ అప్పుడు కూడా చాలా సౌండ్ వస్తుంది అనమాట.
మాదైతే ఎగ్జాక్ట్ గా వింగ్ పైననే వచ్చింది అనమాట. వింగ్ పక్క పొంటే మేము అసలు యాక్చువల్గా చాలా లాంగ్ లో బుక్ చేసుకున్నాము. వాళ్ళైతే వింగ్ దగ్గరే ఇచ్చారు మాకు. బ్యాడ్ లక్. ఇంకా మా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. బట్ రన్వే మీదనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రన్వేలోనే వెళ్తుంది. సో ఎగ్జాక్ట్ గా కరెక్ట్ టైంకి అయితే మా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో చెప్పాను కదా, రన్వే మీదనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వెళ్తుంది. మీరు కూడా చూసేయండి.
మా మ్యారేజ్ అయినాక ఇది సెకండ్ ట్రిప్. ఫస్ట్ వైజాగ్ వెళ్ళాం అనమాట. అప్పుడు కూడా ఫోర్ డేస్ వెళ్ళాము. ఇది కూడా ఫైవ్ డేస్ వెళ్తున్నాం ట్రిప్ అయితే. సో ఇదైతే చాలా మెమొరబుల్. అప్పుడైతే నాకు యూట్యూబ్ లేకుండే, సో వైజాగ్ వీడియోస్ అయితే లేవు, ఒక వీడియో తప్ప. ఆ వీడియో కూడా నేను యూట్యూబ్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. బట్ ఇదైతే నా మెమొరబుల్. సో అందుకనే నేను వీడియో అయితే క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. ఇది ఎప్పటికీ నాకు మెమొరబుల్, ఎందుకంటే ఫస్ట్ టైం ఫ్లైట్ కదా.
ఫైనల్లీ మా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మెల్లిమెల్లిగా పైకి అయితే వెళ్తుంది. సో కొంచెం కొంచెం మాకు వింగ్ అడ్డం ఉండడం వల్ల కొంచెం ఏం కనిపించలేదు ఇక్కడ. సో కానీ కెమెరాలో క్యాప్చర్ అవ్వలేదు, బట్ మేము వేరే విండో నుంచి అయితే నేనైతే చూసాను. సో కొంచెం కొంచెం పొలాలు, మన ల్యాండ్ అవన్నీ కనిపిస్తున్నాయి. సో ఇంకొంచెం పైకి వెళ్ళేసరికి ఇక మెల్లిమెల్లిగా ఫాగ్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్. ఫాగ్ వల్ల మేము ఎక్కువ ఏం చూడలేకపోయాము.
కొంచెం భయం అవుతుంది, కొంచెం మంచి.
ఇంకా మనం వెళ్ళాలి పైకి, ఇంకా హాఫ్లోనే ఉన్నాం. మొత్తం ఫాగ్ ఉంది.
కొంచెమే పైకి వెళ్ళాము, ఇంకా ఫాగ్ అయితే వచ్చేసింది. సో ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఇంకా వ్యూ అయితే చాలా బాగుంది. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో చూసారు కదా, మొత్తం ఫాగ్ తో అయితే కవర్ అయిపోయింది అనమాట. కొంచెమే పై పైకి వెళ్ళాము మేము. సో ఇంకా క్లౌడ్స్ దగ్గరికి వెళ్ళాలి మనము. క్లౌడ్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్సలెంట్ ఉండే. సో అది కూడా నేను చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ మెల్లిమెల్లిగా క్లౌడ్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో అండ్ ఇంకా క్లౌడ్స్ మొత్తం పైకి వెళ్ళిన తర్వాత మన సన్ లైట్ కూడా వచ్చాడనమాట. అసలు ఇంకా సన్ లైట్ వ్యూ చూడండి, అసలు ఎంత ఎక్సలెంట్ గా అనిపిస్తుందో. సో ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అయితే నిజంగా చాలా థ్రిల్లింగ్ ఉండే. కొంచెం బోర్ కూడా కొట్టింది, ఎందుకంటే పైనకి వెళ్ళిన తర్వాత అసలు ఏమి కనిపించడు. ఆ క్లౌడ్స్ చూసి, ఆ సన్ లైట్ చూసి మనము
ఎగ్జైట్ గా ఫీల్ అవ్వాల్సిందే తప్ప అసలు మన జనాలు కనిపించరు, మన డిస్టర్బెన్స్ ఉండదు, ఏం ఉండదు అనమాట. మొత్తం ప్లెయిన్ గా కనిపిస్తుంది. సో ఈ లైక్ ఇలానే కనిపించింది అనమాట. మాకు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి two hours ten minutes something ఉండే అనమాట. సో ఒక వన్ అవర్ మొత్తం ఇట్లా వీడియో తీసుకోవడమే సరిపోయింది. ఒక హాఫ్ మొత్తం వీడియోసే చేసుకున్న, రీల్స్ వీడియోసే చేయడం సరిపోయింది. ఇక్కడ చూడండి వ్యూ ఎంత బాగుందో. ఒక హాఫ్ అన్ అవర్ అలా నేను కొంచెం టైం స్పెండ్ చేశాను అనమాట, ఎలా ఉంది వ్యూ ఏంటి అనేది. సో అండ్ మీ అందరికీ ఇలా డౌట్ ఉందో లేదో తెలియదు కానీ నాకైతే చిన్నప్పటి నుంచి ఇప్పటికీ డౌటే అనమాట, ఫ్లైట్లో నడవచ్చా అని చెప్పేసి. నిజంగా మీరు జోక్గా తీసుకున్నా సరే సీరియస్గా తీసుకున్నా సరే నిజంగా నాకైతే డౌట్, ఫ్లైట్లో నడవచ్చా అని, పైకి వెళ్ళిన తర్వాత నడవచ్చా అని. ఎందుకంటే సీట్ బెల్ట్ పెట్టుకుంటారు కదా, సో సీట్ బెల్ట్ పెట్టుకుంటారని ఇట్లా సినిమాలలో అట్లా చూసాం కదా సీట్ బెల్ట్ తీయకూడదని. సో అది ఓన్లీ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడే అనమాట, టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ల్యాండింగ్ అయ్యేటప్పుడే. సో అది సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇంకా పైకి వెళ్ళిన తర్వాతకి మనం నడవచ్చు అనమాట ఫ్లైట్లో. అండ్ చూసారా మేము ఎక్కింది సిక్స్ థర్టీకి, మొత్తం పైకి వెళ్ళేసరికి సెవెన్ అయింది. సెవెన్కి చూడండి ఎంత ఎండ కొడుతుందో అసలు. సమ్మర్లో మనకి మిడ్ మిడ్ ఆఫ్టర్నూన్ కొడితే చూసారా అలా కొడుతుంది అనమాట. మనకి క్లౌడ్స్ ఉండడం వల్ల మనకి సన్లైట్ అనేది తొందరగా మనకి కొంచెం ఏర్పడదు కదా మన కింద. సో మార్నింగ్ అక్కడ మొత్తం క్లౌడ్స్ అన్ని దాటిన తర్వాతకి పైన చూడండి అసలు ఎంత ఎండ కొడుతుందో. అందుకే కావచ్చు విండోస్ క్లోజ్ చేస్తారు ఎయిర్పో ఎయిర్ ఏరోప్లేన్ అనేది, ఇందుకే కావచ్చు అంత సన్లైట్ ఉంది.
అండ్ ఇంకా ఈ ఎయిర్ హోస్టెస్ అయితే కూల్ డ్రింక్స్ అలాంటి కాంప్లిమెంటరీ ఉంటే కాంప్లిమెంటరీ, లేదంటే ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే అలాంటి వాళ్ళకైతే సప్లై అయితే వాళ్ళే చేస్తున్నారు. అండ్ ఇంకా వ్యూ చూస్తూనే ఉండండి ఫ్లైట్లో వ్యూ. సో మాకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా అని చెప్పేసి అయితే నేను వీడియో అయితే క్యాప్చర్ చేశాను. అండ్ మెయిన్ థింగ్ చాలా మందికి ఏరోప్లేన్లో వాష్రూమ్ ఉంటుందా అని చెప్పేసి, సో నాకు కూడా డౌట్ ఉండే అనమాట, అసలు ఫ్లైట్లో ఉన్న వాళ్ళు వాష్రూమ్ ఎట్లా వెళ్తారని చెప్పేసి.
సో ఫైనల్లీ వాష్రూమ్కి అయితే వచ్చేసాను. సో ఫస్ట్ అయితే నేను మిర్రర్ చూపిస్తున్నాను. సో మిర్రర్ చాలా పెద్దగానే ఇచ్చారనమాట. అండ్ దాని తర్వాత ఇప్పుడు నేను ఇప్పుడు చూపించేది పిల్లలకి డైపర్ చేంజ్ చేస్తారు కదా, సో అలా టేబుల్ లాగా పెట్టుకొని మనం పిల్లలకి డైపర్ అయితే చేంజ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి టిష్యూస్ అయితే ఉన్నాయి.
దీంట్లో వాష్రూమ్ వెళ్తే ఇంకా టిష్యూస్ తోనే అనమాట, వాటర్ అయితే ఉండదు. అండ్ ఫ్లష్ ఉంటది, ఫ్లష్ లో కూడా వాటర్ అనేది మనకు కనిపించదు. ఇక్కడ చూడండి మన వాష్రూమ్ వెళ్ళేది. సో అండ్ ఇంకా ఇక్కడ చూడండి ప్లేస్ ఒక వన్ ఒక్కటే మనిషి నిలబడాలన్నమాట. అండ్ ఇక్కడ సైడ్ కి ఒక సింక్ ఇచ్చారు, wash basin and hand wash కూడా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ మనం వాష్రూమ్ లో ఉన్నామా లేదా అనేది ఇక్కడ మనకి ఆక్యుపైడ్ అనేది చూపిస్తది.
అండ్ ఇక్కడ రెండు లావెటరీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి వాష్రూమ్ వెళ్ళడానికి, అండ్ దాని పక్కనే ఉంది కదా అది స్మోక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మేబీ నేను అదే అని అనుకుంటున్నాను. ఇంకా దాని పక్కనే చిన్న క్యాంటీన్ లాగా అయితే పెట్టుకున్నారనమాట. సో ఎయిర్ హోస్టెస్ అయితే అక్కడ నుంచి మనకు స్నాక్స్ అనేది ఇస్తారు.
అండ్ నేను వాష్రూమ్ వెళ్ళేసి వచ్చేలోపు మా ప్రిన్స్కి కాంప్లిమెంటరీగా ఈ ఆరెంజ్ జ్యూస్ ఇచ్చారంట. సో ఆమె అయితే టేస్ట్ చేస్తుంది, కొంచెం పుల్లగా ఉంది అని చెప్తుంది. అండ్ నేను కూడా కొంచెం టేస్ట్ చేశాను అనమాట. ఎంతైనా మన ఫుడ్ మన ఫుడ్డే, అండ్ ఇక్కడ ఫుడ్ ఇక్కడ ఫుడ్డే కదా. సో ఆరెంజ్ జ్యూస్ కొంచెం అదే టానిక్ లాగా అనిపించింది అనమాట కొంచెం నాకు. సో ప్రిన్సే తాగేసింది, నేను కొంచెం జస్ట్ టేస్ట్ చేశాను అనమాట. అండ్ ఇంకా అయితే సీట్స్ కి ఫ్రై బ్యాక్ సైడ్ లో అయితే ఇలా మనకి టేబుల్ లాగా ఇస్తారనమాట ఎక్స్టెండెడ్ గా. సో మనం ఏమైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే పడుకోవాలనుకుంటే కూడా పడుకోవచ్చు అనమాట. సో అలా అయితే ఇచ్చారు.
నేను
వీడియోస్ రీల్స్ చేసుకోవడమే సరిపోయింది. ఇక్కడ మా ప్రిన్స్ ఏమో తన ఎంజాయ్మెంట్ తను చేసుకుంటుంది. ఇంకా ప్రిన్స్ని అయితే విండో సీట్ కి పంపించాను. నేను కూడా కాసేపు చూస్తాను అని చెప్తే అక్కడ కూర్చోబెట్టాను. ఆమె అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఆ విండో నుంచి ఆమెకి ఏం కనిపిస్తుంది ఏమో. ఇక్కడ మా హస్బెండ్ ఫుల్ నిద్రపోయిండు. మా ప్రిన్స్ కూడా నేను కూడా ఒకసారి నడిచేసి వస్తాను ఫ్లైట్ లో అని చెప్తే ఆ వాష్రూమ్ చూడడానికి వెళ్ళింది. యాక్చువల్గా ఆమె వాష్రూమ్ చూసేసి వచ్చింది అండ్ నడిచింది కూడా. అండ్ ఇంకా మన పైననే మనం కూర్చున్న పైననే ఇట్లా ఫ్యాన్స్, ఏసీ, లైట్ అన్ని ఆ ప్లగ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. దాంట్లో మన ఫ్లైట్ లో మనం కూర్చున్న సీట్ పైనే ఉంటాయి అన్నమాట. ఇంకా ఒక half an hour ten minutes అట్లా జస్ట్ ఇట్లా అట్లా నిద్రపోయామన్నమాట అంతే. ఎందుకంటే మార్నింగ్ టూ ఓ క్లాక్కి లేచి రెడీ అయినాం కదా, జస్ట్ ఒకసారి ఏరోప్లేన్ కూడా ఒక నిద్ర తీద్దామని చెప్పేసి జస్ట్ అట్లా పడుకున్నాం అనమాట. నిద్ర ఏం పట్టలేదు, జస్ట్ అలా పడుకున్నాము. అండ్ ఇంకా టీ కాఫీ తాగిన వాళ్ళు ఉంటారు కదా, వాటర్ కూడా సప్లై చేశారనమాట. సో అవన్నీ పడేయకుండా వాళ్ళు డస్ట్బిన్ కవర్ ఇలా పట్టుకొని వస్తారనమాట, అందులో పడేసేయాలి అవన్నీ కూడా. విండో నుంచి ఏం కనిపించట్లేదు కాబట్టి కొంచెం బోర్ కొడుతుంది, అందుకని అలా పడుకున్నాం అనమాట. అండ్ ఇంక ఇక్కడ సన్లైట్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అసలు, చాలా సన్లైట్ వస్తుంది. ఫైనల్లీ ఫ్లైట్ అయితే ల్యాండ్ అవుతుంది. ఇక్కడ మా ప్రిన్స్ ఎక్స్ప్రెషన్ చూడండి. ల్యాండింగ్ చెప్పాను కదా, ల్యాండింగ్ టైంలో పెయిన్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు మా ప్రిన్స్కి అయితే పెయిన్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మేము ఫ్లైట్ ఎక్కేటప్పుడు పెట్టుకున్నామంటే మళ్ళీ తర్వాత తీసేసాం కదా, తీసేసి అటు ఇటు తిరిగినాం, వీడియోస్ చేసాము, అప్పుడు తీసాం కదా. అప్పటికి మా హస్బెండ్ చెప్తున్నారు హెడ్సెట్ పెట్టుకోండి, కాటన్ పెట్టుకోండి చెవులో, మీకు పెయిన్ వస్తుంది దిగేటప్పుడు అని చెప్పినారు. మేమిద్దరం విన్నామా? వినలేదు. నాకు కూడా పెయిన్ వస్తుంది బట్ కవర్ చేసుకుంటున్నా నేను. ప్రిన్స్ అయితే ఇక చూడండి ఆమె డల్ అయిపోయింది ఇంకా మొత్తము, ఎందుకంటే అంత ఘోరంగా వస్తుంది పెయిన్, చాలా పెయిన్ వస్తుంది అనమాట దిగేదాకా. సో ఇక్కడ ఆమె కంట్రోల్ చేసుకుంటుంది, ఏడుపు వస్తుంది పాపం ఆమెకి. నాకు కూడా ఘోరంగా వచ్చింది అనమాట పెయిన్. మా హస్బెండ్ ఇయర్ ప్యాడ్స్ పెట్టుకున్నాడు, అప్పటి నుంచి అయినా సాంగ్స్ వింటూనే ఉన్నారనమాట. సో తను మమ్మల్ని ఇంకా తిడుతూనే ఉన్నారనమాట, మేము చెప్తే విన్నారా ఇనలే కదా, చెప్తున్నారా ఇనలే కదా అని చెప్పి తిడుతూనే ఉన్నారు. ఇంకా అయినా కానీ సరే మా ప్రిన్స్ ఇక కొద్దిసేపు కొద్దిసేపు అని చెప్పేసి తనని కంట్రోల్ చేస్తూ ఉన్నా నేను. ఇక్కడ మేము ఏం డిస్కస్ చేస్తున్నామంటే లాస్ట్ టైం వైజాగ్ వెళ్ళినప్పుడు ఒకటి షూట్ చేసుకున్నాం కదా సాంగ్, సో అలా క్లిప్స్ యాడ్ చేసి సో ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఒక క్లిప్ తీసుకుందాము, ఒకరికొకరు చూసుకుంటా అని చెప్పేసి అనుకుంటున్నాము. బట్ మాకు నవ్వు వస్తుంది అనమాట అలా చూసుకుంటుంటే. అలా క్లిప్ అయితే తీసుకున్నాము.
అండ్ ఇంకా ఢిల్లీకి అయితే వచ్చేసాము. మెల్లిమెల్లిగా రన్వే మీదకి అయితే ల్యాండ్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మేము వింగ్ పక్కనే కదా కూర్చుంది. సో వింగ్ చూసారా, మొత్తం ఫాగ్ తో అయితే కవర్ అయిపోయింది. ఢిల్లీలో ఎంత చలి ఉంది ఇప్పుడు అర్థమవుతుంది కదా, ఫాగ్ తోనే తెలిసిపోతుంది. ఇంకా మొత్తం డోర్స్ ఓపెన్ అయినాక బయట ఎంత చలి ఉంటదేమో ఇంకా దీని తర్వాత తెలుస్తుంది.
అండ్
ఆ రోజు మాత్రం నాకు తెలిసి నైన్ డిగ్రీస్ టెన్ డిగ్రీస్ ఉండే అనమాట టెంపరేచర్ ఢిల్లీలో మేము ది- మేము వెళ్ళిన రోజు చాలా కోల్డ్ గా ఉండే. అండ్ ఇప్పుడు ఫైనల్లీ ఆ రన్వే మీదకి అయితే వచ్చింది. ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు రన్వే మీద ఎంత ఫాస్ట్ గా వెళ్తుందో. సో అందరు ఇంకా మెల్లిమెల్లిగా లగేజెస్ అయితే తీసుకుంటున్నారు. మనం హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేసుకోవచ్చు కదా సెవెన్ కేజీస్ the. So అదైతే ఇలా పైన పెట్టుకోవాలన్నమాట, బస్సెస్ లో ఉన్న ఉంటది కదా పైన, అలా పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, మనం లగేజ్ బ్యాగెస్ ఉంటాయి కదా, అవన్నీ ఏంటివి కింద పెడతారనమాట. మన బస్సెస్ కి ఎలా కింద ఉంటాయో సేమ్ లైక్ ప్లేన్ కి కూడా అలానే ఉంటాయి అనమాట, కింద పెడతారు. సో ఇక్కడ వెహికల్స్ మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ వెహికల్ ద్వారా మన లగేజ్ ని తీసుకొని మళ్ళీ ఎయిర్పోర్ట్ లో అయితే పెడతారనమాట. సో మనం ఎయిర్పోర్ట్ కి వెళ్ళి మళ్ళీ అక్కడ కలెక్ట్ చేసుకోవాలన్నమాట. హైదరాబాద్ లో ఇచ్చామంటే మళ్ళీ ఢిల్లీ. సో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ బ్యాగ్స్ అయితే ఇచ్చేసేయాలి. సో మనం ఎక్కడైతే ల్యాండ్ అవుతామో మళ్ళీ అక్కడ మనము మన బ్యాగ్స్ అనేది కలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో బస్సెస్లలో ఎట్లా నిలబడతారు దిగేటప్పుడు అట్లయితే ఫ్లైట్లో అయితే నిలబడ్డారనమాట దిగడానికి. సో నాకు తెలిసి ఇది లాస్ట్ ఢిల్లీ అనుకుంటా, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్తుంది అనుకుంటా ఈ ఫ్లైట్. మేబీ అందరూ దిగుతున్నారు ఇందులో నుంచి. సో ఫైనల్ గా మేము కూడా దిగుతున్నాం అనమాట. లైన్ అయితే కట్టాము, చాలా మంది ఉన్నారు ఇందులో ఫ్లైట్ లో. సో మళ్ళీ ఇక్కడ నుంచి సేమ్ చెప్పాను కదా, మళ్ళీ ఇక్కడ నుంచి బస్సులో మనల్ని ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే తీసుకెళ్తారనమాట. జస్ట్ టూ త్రీ మినిట్స్లోనే వెళ్ళిపోతాం మనము. సో అక్కడ ఫుల్ చలి అనమాట. దిగేటప్పుడు కూడా ఇంకా షవ్వర్ అయిపోయినాం మేము. సో ప్రిన్స్ చూసారా గ్లౌజ్ వేసుకుంది, అండ్ నేను కూడా గ్లౌజెస్ అయితే వేసేసుకున్నాను. మన దగ్గర ఉన్నంత టెంపరేచర్ అక్కడ లేదు, మన దగ్గర ఉన్నంత చలి అక్కడ అబ్బా ఘోరంగా ఉంది అక్కడ చలి అయితే. మనకు ఊర్లలో కూడా కొంచెం బెటర్ చలి, అంతకంటే ఎక్కువగా ఉందన్నమాట అక్కడ చలి. బా అసలు ఫస్ట్ డేనే మా ఎక్స్పీరియన్స్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, మా చలికి మేము ఎలా ఎలా ఎక్స్పీరియన్స్ చేసామనేది. సో ఫైనల్లీ ఢిల్లీ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము. సో మన బ్యాగ్ కలెక్ట్ చేసుకోవడానికి కూడా అక్కడ నెంబర్ డిస్ప్లే చేస్తారనమాట. అది చూసుకొని మనం ఆ ప్లేస్కి వెళ్ళి మన బ్యాగ్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. సో దానికోసం మా హస్బెండ్ అయితే ఇక్కడ ఆ ట్రాలీ అయితే తీసుకుంటున్నారనమాట. సో మన బ్యాగ్స్ అనేటివి ఇక్కడ ఒక ఎక్సలేటర్ లాగా ఉంటుంది. సో దాంట్లో అయితే వేస్తూ ఉంటారనమాట ఒక్కొక్క బ్యాగు. సో దాంట్లో నుంచి మన బ్యాగ్ చూసుకొని తీసుకోవాలన్నమాట. ఒకవేళ మిస్ అయినా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ కంప్లైంట్ చేసామనుకోండి, సో వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు మనకి మన బ్యాగ్ మనకి మళ్ళీ అలర్ట్ చేస్తారనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఈ ట్రాలీ మీద వేస్తూ ఉంటారనమాట. మన బ్యాగ్స్ అనేది చూసుకొని తీసుకోవాలి. మేము మొత్తం ఫోర్ బ్యాగ్స్ తీసుకొచ్చాం కదా. సో త్రీ లగేజ్ బ్యాగ్స్ అయితేనేమో ఇలా
ఇలా వేసేసాం అనమాట లగేజ్కి. సో ఒక్క బ్యాగ్ మేము క్యారీ చేసాము ఫ్లైట్లో. సో ఇవన్నీ కూడా మనము ఫ్లైట్కి కింద పెడతారు కదా, సో అక్కడైతే ఇచ్చేసామన్నమాట. సో ఫస్ట్ ఈ బ్యాగ్ వచ్చింది, దాని తర్వాత ఇంకొక ట్రాలీ బ్యాగ్ అయితే వచ్చేసింది. సో ఇంకొక బ్యాగ్ కోసం అయితే మస్తు సేపు వెయిట్ చేసాము, అసలు ఇవ్వలేదన్నమాట. చాలా సేపు ఇచ్చారనమాట. అందరు బ్యాగ్స్ అయితే వచ్చేసాయి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చేసాయి. మాది ఇదే అనమాట. ఈ బ్యాగ్ వచ్చిన తర్వాత ఇంకొక గ్రీన్ కలర్ బ్యాగ్ ఉండే కదా మాది, నాది మా ప్రిన్స్ది ఉండే బట్టలది, అది చాలా టైం తీసుకుందనమాట. ఎంతసేపు వెయిట్ చేసినా రావట్లేదు అసలు. ఇంకేం చేసాం, మేమే ఆ టర్నింగ్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తున్నాం అనమాట, ఇంకా రావట్లేదు ఏంటి అని చెప్పేసి. బట్ ఫైనల్గా అయితే మా బ్యాగ్ అయితే ఇచ్చేసారనమాట. సో బట్ అది ఏమైందంటే డ్యామేజ్ చేశారనమాట ఆ బ్యాగ్ని, ట్రాలీ అనేది ఊడిపోయింది. సో మేబీ దానివల్ల మేబీ లేట్ చేశారేమో అని అనుకున్నాము. సో కంప్లైంట్ కూడా చేసాము. సో చేస్తే మాకు గిఫ్ట్ వోచర్ అయితే ఇచ్చారని చెప్పారు మరి మా హస్బెండ్. సో చూడాలి మరి అది దాని ప్రాసెస్ ఏంటనేది. సో అది డ్యామేజ్ చేశారు కాబట్టి చాలా టైం పట్టింది. సో ఇప్పుడైతే లగేజ్ అంతా పెట్టేసుకొని మేమైతే ఇక్కడ నుంచి ఒక క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. త్రీ డేస్ వరకు అదే క్యాబ్ మమ్మల్ని ఎక్కడికంటే అక్కడికి తిప్పాలన్నమాట ఆ క్యాబ్ అయినా. సో దానికైతే మేము రెంట్కి తీసుకున్నాం ఆ క్యాబ్, అంటే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్కి తెలిసిన వాళ్ళదనమాట. సో ఫైనల్ అయితే ఢిల్లీ ఎయిర్పోర్ట్ బయటికి అయితే వచ్చేసాము. మీరు కూడా ఒకసారి ఢిల్లీ ఎయిర్పోర్ట్ అయితే చూసేయండి, చాలా పెద్దది. మేము ఒకటే ఎగ్జిట్ దగ్గరికి వచ్చాము, చాలా ఎగ్జిట్స్ ఉంటాయి దీన్ని కూడా. సో మేమైతే ఒక ఎగ్జిట్కి అయితే వచ్చాము. చాలా పెద్దది తెలుసు కదా, capital of India New Delhi అని తెలుసు కదా, చాలా పెద్ద ఎయిర్పోర్ట్. సో ఫైనల్లీ అయితే మా లగేజ్ అంతా కూడా మా క్యాబ్లోకి అయితే పంపించేస్తున్నాము. ఇక్కడ చూడండి, మేము దిగింది టెన్ ఓ క్లాక్కి దిగాము. టెన్ ఓ క్లాక్కి మన దగ్గర కొంచెమైనా ఎండ ఉంటుంది కదా, సో ఇక్కడ అంతా కూడా ఫాగే మీకు కనిపిస్తుంది చూసారా. మార్నింగ్ మనకు ఫైవ్ ఓ క్లాక్ ఉన్నట్టుగా ఉంది. సో ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ ఎక్కడికి బయలుదేరుతున్నాం, ఏం చేయబోతున్నాం, అసలు ఎలా ఎక్స్పీరియన్స్ చేసాం, అవన్నీ కూడా మీకు వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. సో దీని తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇది నెక్స్ట్ దీని తర్వాత నెక్స్ట్ వ్లాగ్ అయితే డే వన్ వస్తుంది. Day one to day five వరకు మీకు వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friend, thank you for watching. Bye bye friend, next వీడియోలో కలుద్దాం.